పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు మరోసారి గుండె రాయి చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఎన్నో వాయిదాల తర్వాత జూన్ 12వ తేదీన విడుదలయ్యేందుకు సిద్ధంగా ఉన్న హరిహర వీరమల్లు చిత్రం ఇప్పుడు మరోసారి వాయిదా పడిందంటూ వార్తలు వస్తున్నాయి. నేడు సాయంత్రం నిర్మాత ఏఎం రత్నం ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి ఈ విషయాన్ని అధికారికంగా తెలియజేయబోతున్నట్లు సమాచారం. నేడు ఈ చిత్రాన్ని సెన్సార్ కార్యక్రమాలను పంపించారు. మధ్యాహ్నం 3 గంటలకు సెన్సార్ కార్యక్రమాలు పూర్తి అవుతాయని, ఇక సెన్సార్ టాక్ వస్తుందంటూ సినిమానికి కావాల్సిన బజ్ మొత్తం క్రియేట్ అవుతుందంటూ అభిమానులు ఎదురు చూస్తున్నారు. కానీ ఇంతలోపే ఈ సినిమా వాయిదా పడిందంటూ ఇండస్ట్రీ వర్గాల్లో ఒక వార్త లీక్ అయింది. ఇక సోషల్ మీడియా మొత్తం పవన్ కళ్యాణ్ అభిమానుల ఆగ్రహంతో ఫైర్ మోడ్లోకి వెళ్ళిపోయిందనే చెప్పాలి. నిర్మాత ఏఎం రత్నంని ట్యాగ్ చేసి లకారాలతో బూతులు తిడుతున్నారు. ఇంతకీ ఈ సినిమా విడుదల వాయిదా వేయడానికి కారణాలు సోషల్ మీడియాలో అనేకం వస్తున్నాయి. కొంతమంది నిర్మాత ఆర్థిక ఇబ్బందుల్లో ఉండటం వల్లనే ఈ సినిమా వాయిదా పడిందంటూ అంటున్నారు. మరికొంతమంది అయితే సెకండ్ హాఫ్కి సంబంధించి విఎఫ్ఎక్స్ వర్క్స్ మొత్తం బ్యాలెన్స్ ఉందని, ఇరాన్ నుండి రావాల్సిన సీజీ షాట్స్ ఇంకా రాలేదని, జూన్ 10న వాళ్ళు డెలివరీ చేస్తారన్నట్లు చెప్పుకొస్తున్నారు. జూన్ 10న డెలివరీ చేస్తే సినిమాని విడుదల చేయడం అసాధ్యం. ఎందుకంటే ఓవర్సీస్కి ప్రింట్స్ 3 రోజుల ముందే పంపించాలి. ఇకే చేసేదేమీ లేక విడుదలని వాయిదా వేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ చిత్రాన్ని జూలై 4న విడుదల చేస్తే ఎలా ఉంటుంది అంటూ అనేక ఆలోచనలో పడ్డారట మేకర్స్. సినిమా విడుదలకు చాలా సమయం ఉంది కాబట్టి ఈలోపు విఎఫ్ఎక్స్ షాట్స్ వచ్చేస్తే ట్రైలర్ని విడుదల చేసి సరైన రీతిలో ప్రమోషనల్ చేసే విధంగా సినిమాని ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంచనాలను భారీగా పెంచేసి జూన్ 12న సినిమా అంటే ఇప్పటి వరకు థియేట్రికల్ ట్రైలర్ని కూడా విడుదల చేయలేదు. సిద్ధంగా ఉందో లేదో తెలియదు. అభిమానులు ఈ సినిమాపై అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. వాళ్ళ ఊహలకు తగ్గట్టుగానే వాయిదా పడి అందరికీ షాక్ ఇస్తుందనే చెప్పాలి. ఇకనైనా విడుదల తేదీకి సినిమా సిద్ధమయ్యేలా చూస్తారా, లేకపోతే మళ్ళీ వాయిదాలు వేసుకుంటూ వెళ్తారా అనేదే చూడాలి. జూన్ 12 నుంచి డేట్స్ పోటీకి ఏ భాషలోనూ మరో సినిమా లేదు. మళ్ళీ ఇలాంటి డేట్స్ రావడం కష్టమే. చూడాలి మరి ఏం జరుగుతుందో.